రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో మొండి వైఖరిని అవలంబిస్తుందని ఏపీఎన్జీఓ అసోసియేషన్ కార్యనిర్వాహక కార్యదర్శి ఎంఎన్ మూర్తి మండిపడ్డారు. ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ లో ఉద్యోగులు గురువారం మధ్యాహ్న విరామ సమయంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా మూర్తితో పాటు ఏపీఎన్జీఓ అసోసియేషన్ Guntur నగర అధ్యక్షులు సూరి మాట్లాడారు. ప్రభుత్వ డిఏలు, పీఆర్సీ ఏరియర్స్, దాచుకున్న జీపీఎఫ్లు, రావాల్సిన సరెండర్ లీవులు బకాయిలు పెట్టిందని, ఈ ప్రభుత్వంపై తమకు నమ్మకం లేదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చెయ్యరని, లేని పక్షంలో ప్రభుత్వాన్ని గద్దె దించడానికైనా వెనకాడబోమని హెచ్చరించారు.
జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ.
ఈరోజు ఏపీ జేఏసీ పిలుపు మేరకు మధ్యాహ్న భోజన సమయంలో, విరామ సమయంలో ఈ లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ అనేటువంటి చేయడం జరుగుతుంది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా ఉద్యోగుల విషయంలో పూర్తిగా మొండి వైఖరి వ్యవహరిస్తూ మాకు రావాల్సినటువంటి డిఏలు కానీ, మాకు రావాల్సిన పిఆర్సీ ఏరియర్స్ కానీ, ఆఖరికి మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్లు కానీ, ఏపీజీఎల్ఐలు, గ్రూప్ ఇన్సూరెన్సులు, అలాగే మాకు రావాల్సినటువంటి సరెండర్ లీవులు అన్నీ కూడా బకాయిలు పెట్టి వేల కోట్ల రూపాయలు, 30,000 నుంచి 35,000 కోట్ల రూపాయలు బకాయి పెట్టి ఇవాళ ఎన్నికల చివరిలో వచ్చినప్పుడు మంత్రుల కమిటీ పిలిచి మేము మార్చి 31వ తేదీ కల్లా 5,500 కోట్లు ఇస్తామని చెప్తోంది. ఈ విషయాన్ని మాత్రం చెప్తున్న ఈ విషయాన్ని ఈ రాష్ట్రంలో పనిచేసే ఏ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎవరు నమ్మట్లేదు. ఈ రాష్ట్రం ఇప్పటికే ప్రతి సంవత్సరం ప్రతి 6 నెలలకు ఒకసారి ఒక గడువు ఇవ్వటం, మార్చి పోతే సెప్టెంబరు, సెప్టెంబర్ పోతే మార్చిలోపు మేము పేమెంట్ చేస్తామని చెప్పి, ఇప్పుడు ఉన్న బాకీలన్నీ సెప్టెంబర్ 23 లోపు మేము పేమెంట్ చేస్తామని చెప్పి ఆ రోజున మంత్రుల కమిటీలో చెప్పడం జరిగింది. రిటర్న్గా కూడా ఇచ్చిన తర్వాత కూడా అది కూడా చేయకుండా ఇవాళ మార్చి ఫస్ట్ వీక్ వచ్చే సమయంలో మాకు మార్చి 31 లోపు ఇస్తామని చెప్పేసి డెడ్ లైన్ పెడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు మాకు రావాల్సినటువంటి ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలన్నీ చెల్లించాలి. అలాగే మాకు ఇప్పటికే ఉన్నటువంటి పీఆర్సీ డ్యూలో 30% ఐఆర్ తోటి పీఆర్సీ కనీసం 30% ఇంటరిమ్ రిలీఫ్ ప్రకటించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజున ఏపీ జేఏసీ పిలుపు మేరకు మధ్యాహ్న భోజన విరామ సమయంలో నిరసన కార్యక్రమాన్ని ఈ రోజున Guntur జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఆవరణలో చేపట్టడం జరిగింది. గత 4.5 సంవత్సరాల నుంచి ఉద్యోగులకు రావాల్సినటువంటి అనేకమైనటువంటి బకాయిలు, అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల పరిష్కారానికి ఏపీజేఏసీ ఈ కార్యాచరణ రూపించడం జరిగింది. అందరూ ఉద్యోగులు కూడా అనేకమైనటువంటి సమస్యలతో ఉన్నారు. ఈ సమస్యలు అన్నింటినీ కూడా తక్షణమే ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి ఏపీజేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తదుపరి ఏపీజేఏసీ ఇచ్చేటువంటి ఎటువంటి కార్యక్రమానికైనా సరే మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరించకపోతే ఈ ప్రభుత్వాన్ని దించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.